ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ మోడల్ వస్తుంది, ఫ్రంట్ వచ్చి స్టార్ నెక్. అలానే ఇప్పుడు ట్రెండీ మోడల్ కదా, ఇలా బార్డర్ వేసుకోవడం ఇలా అయితే స్టిచ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి మనకి స్టార్ నెక్ అనేది కట్ చేయకుండానే మనం ఇలా బార్డర్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి direct princess cutting. Princess cutting కూడా ఇంత పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో ఆల్రెడీ కటింగ్ వీడియో చూపించాను కదా. ఈ రోజు అయితే ఈ బార్డర్ ఎలా అటాచ్ చేసుకోవాలి, అలానే బ్యాక్ వచ్చేసి ఈ షేప్ అయితే ఇచ్చాము, బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇది. దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేశానండి. ఈ పైపింగ్ కూడా మనం ఇన్విజిబుల్గా ఎలా చేసుకోవాలి ఈజీగా అనేది చూపిస్తాను. ఇంత నీట్గా ఉంది అంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ ఉంటుంది, పైపింగ్ కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. అయితే ఇక్కడ మనం కటింగ్ అనేది చేయలేదు, కటింగ్ వీడియోలో జస్ట్ డ్రాయింగ్ చేసాం కదా. మీరు ఒకవేళ బకరం పైన తీసుకోవాలి అన్నా కూడా బకరం పైన సేమ్ నేను చూపించిన మెజర్మెంట్స్ తోటి ఇలాగే తీసుకుని కట్ చేసుకోండి. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను డైరెక్ట్గా, బకరం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది కాబట్టి మెయిన్ క్లాత్ అనేది. ఇక్కడ నేను టూ ఇంచెస్ తీసుకున్నాను నెక్ అనేది. ఒకవేళ మీరు వన్ అండ్ హాఫ్ అయితే వన్ అండ్ హాఫ్ కట్ చేసుకోండి. మనం ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాం కదా, దానికోసం అయితే ఇలాగ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి శారీ కలర్తో. మనం ఇలా స్ట్రైట్గా ఉన్న తీసుకోకూడదు, నెక్కి ఎప్పుడు కూడా ఇలా క్రాస్గా ఉన్న వైపే తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఒకటి పావు వెడల్పు ఉండేలాగా ఇలా క్రాస్ పీసులు తీసుకోండి, మీకు ఎన్ని కావాలితే అన్ని. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అండి, మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. మనం నార్మల్గా ఇన్విజిబుల్గా చేయాలి అంటే ఇలా సింగిల్ పాదం యూజ్ చేస్తాం కదా, ఇవైతే లెఫ్ట్ రైట్ మార్చుకోవాలి. కానీ త్రీ ఇన్ వన్ పాదం ఉంది అంటే మనం లెఫ్ట్ రైట్ నార్మల్ స్టిచ్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇది చిన్న మిషన్కి పనిచేస్తుందా లేదా అని అడుగుతున్నారు, నాకు తెలియదండి. మీరు ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ ఒకవేళ సెట్ అవ్వకపోతే రిటర్న్ పెట్టేయండి. మ్యాక్సిమం పెద్ద మిషన్కే సరిపోతుంది, నాదైతే పెద్ద మిషన్ షీలా. ఒకవేళ మీరు చూడండి క్రాస్ పీసులు అనేది ఇలా జాయిన్ చేసుకున్నారనుకోండి, ఒకే వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టేసరికి మనకి వీ షేప్లో వస్తుంది స్టిచ్చింగ్ అయ్యేసరికి. అలా ఫస్టే చెక్ చేసుకోవాలి, ఎప్పుడు కూడా ఒకే వైపుకి ఉండకూడదు. ఒక క్రాస్ అనేది మన వైపు పెట్టుకుంటే ఒక క్రాస్ అనేది మిషన్ వైపుకి ఇలా పెట్టుకుని ఇలా చెక్ చేసుకోండి. చూసారా, ఇలా వచ్చిందంటే మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి స్ట్రైట్గా వస్తుంది. ఇలాగే మనం జాయిన్ చేసుకోవాలి పైపింగ్ చేయడానికి క్రాస్ పీసులు అనేది. ఈ చిన్న పావు ఇంచ్ అనేది చూడండి, ఇక్కడ మనకి కొంచెం కార్నర్లో వచ్చింది కదా, ఈ కార్నర్స్ అనేది బయటకు అటు ఇటు వచ్చేలా పెట్టుకుని జాయిన్ చేసుకోవడం వల్ల మనకి ఒకటి పైకి ఒకటి కిందకి రాకుండా కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అయ్యేసరికి. ఇలాగా చూడండి ఇలా వస్తుంది. దీనివల్ల సాగే తత్వం ఎక్కువ ఉంటుంది క్రాస్ క్రాస్ జాయిన్ చేసుకోవడం వల్ల. దీనివల్ల మనకి పైపింగ్ కూడా సన్నగా నీట్గా వస్తుంది, కార్నర్స్లో కూడా కరెక్ట్గా తిరుగుతుంది. ఇక్కడ నేను సింగిల్ పాదంలాగా ఫిట్ చేసుకుంటున్నాను చూడండి. మనకి ఎటు సైడ్ కావాలో అటు సైడ్కి ఇలా మనం జరుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్క్రూ ఉంటుంది, దాన్ని లూజ్ చేసుకుని ఇలా మనం చివరి కుట్టు పడుతుందా లేదు ఈ చివరికి వస్తుందా చెక్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా ఇలా నీడిల్ అనేది ఈ చివరికి వచ్చేలా చూసుకోవాలి, అప్పుడే మనకి థ్రెడ్ చివరే కుట్టు పడుతుంది. కొంచెం లోపలికి వెళ్ళింది అనుకోండి లూజ్ వచ్చేసి మనకి పైపింగ్ సన్నగా రాదు. దానికోసం మనం ఎప్పుడు కూడా చివరికి ఉందా లేదా చూసుకుని సెట్ చేసుకోవాలి పాదాన్ని. అలానే ఇక్కడ వచ్చి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను, సన్నగా వస్తుంది. దీన్ని ఇలా మిడిల్లో పెట్టేసుకొని చివరే కుట్టు పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం థ్రెడ్ బయటకు పెట్టుకున్నాను. ఇలా బయటకు ఉంచుకుని ఇప్పుడు కార్నర్కి కరెక్ట్గా థ్రెడ్ చివరికి కుట్టు పడేలాగా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ త్రీ ఇన్ వన్ పాదం లేదు, నార్మల్ సింగిల్ పాదాలు ఉన్నాయన్నా మీరు సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా మనకి ఒక పాదం వల్ల టైం వేస్ట్ అవ్వదు, అందుకోసం నేను చెప్తున్నాను. అలానే చూడండి, మనకి ఇక్కడ జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్ వచ్చిన దగ్గర డైరెక్ట్గా వేస్తారనుకోండి లావుగా వచ్చేస్తుంది పైపింగ్ అక్కడ. అలా కాకుండా ఇలా ఓపెన్ చేసుకొని కుట్టు దగ్గర అటు ఇటు పెట్టుకోవాలి మనము క్లాత్ అనేది. ఇలా మిడిల్లో థ్రెడ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే మనకి జాయింట్ వచ్చిన దగ్గర కూడా ఒకే విధంగా వస్తుంది, సన్నగా పైపింగ్ ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకేలా ఉంటుంది. అదే మీరు నార్మల్గా స్టిచ్ చేస్తే ఆ జాయింట్ దగ్గర లావుగా వస్తుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇక్కడ మనకి జాయింట్ దగ్గర కూడా అదే విధంగా వస్తుంది, ఒకే లెవెల్లో వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా మనం ఇలాంటి టిప్స్ పాటిస్తూ పైపింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఒక పావు ఇంచు ఉంచుకొని మిగిలిందంతా కూడా కట్ చేసేసుకోవాలి, ఎక్కువ తక్కువ వచ్చినా కూడా. ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. మనం ఇన్విజిబుల్గా చేస్తున్నాం కాబట్టి ఇలా లోపల సైడ్కి లైనింగ్ పైన స్టిచ్ వేసుకుంటాం. ఇలా స్టిచ్ వేసుకోవాలి అంటే ఫస్ట్ మనం మార్క్ మార్కింగ్ చేసుకున్న నెక్ చుట్టూ ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపల సైడ్కి ఇంకొక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి కరెక్ట్గా తిరుగుతుంది, అప్పుడే కొత్త వారికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగా ఈ కార్నర్ వచ్చిన దగ్గర జస్ట్ ఒక్క స్టిచ్ పడేలాగా ఇలా చిన్నగా మార్కింగ్ చేసుకుని మొత్తం రౌండ్ అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచే చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అవ్వకూడదు, కరెక్ట్గా రావాలి కార్నర్. అప్పుడే మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి నీట్గా వస్తుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మనం మార్కింగ్ చేసుకుంటే కొత్త వారికి చాలా ఈజీగా ఉంటుంది, దానిపైన స్టిచ్ వస్తుంది కాబట్టి. ఇలా నెక్స్ట్ రెండు ఒకే వైపుకు ఉన్నాయో లేదో చూసుకుని మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం చేసిన మార్కింగ్ పైనే ఈ థ్రెడ్ అనేది వచ్చేలా చూసుకుంటూ మనము కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, కార్నర్లోనే మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ముందు పైపింగ్కి అక్కడే పడేలాగా నిదానంగా మనం మార్కింగ్ చేసిన దానిపైనే ఉందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత ఇలా నీడిల్ అనేది దింపుకొని మీరు ఇలా డైరెక్ట్గా తిప్పేశారనుకోండి మీకు కార్నర్ తిరగదు. అలాంటప్పుడు చిన్నగా మీరు కార్నర్లో టక్స్ ఇచ్చుకోవచ్చు ఈ పైపింగ్ క్లాత్కి, అప్పుడు మనకి ఫ్రీగా తిరుగుతుంది. ఇలా చిన్న చిన్నగా అక్కడ చూసారు కదా కార్నర్లో ఇలా ఇచ్చుకుంటే మనకి ఇప్పుడు ఇలా ఫ్రీగా కొంచెం తిరుగుతుంది. ఇప్పుడు ఈ కార్నర్లో కరెక్ట్గా నీడిల్ అనేది ఇలా దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి కరెక్ట్గా తిరుగుతుందా లేదా చూసుకుని మళ్ళీ స్టిచ్ చేసుకోండి. కార్నర్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనము చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది కదా, అందుకే చాలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. మనం చేసిన మార్కింగ్ పైన ఇలా థ్రెడ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసేసుకుంటే చూడండి ఎంత ఈజీగా ఉందో. ఫస్టే మార్కింగ్ చేసుకోవాలి, అందుకే ఇలా చివరి వరకు కూడా స్టిచ్ చేసేసుకోండి. మనం ఇన్విజిబుల్గా చేస్తున్నాం కాబట్టి ఇలా నెక్స్ట్ రెండు ఒకే వైపుకు ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇలా చూసుకోకుండా స్టిచ్ చేశారనుకోండి ఒకటి పైకి ఒకటి లోపలికి అయిపోతుంది. అందుకే ఫస్టే చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుని ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. మీకు కరెక్ట్గా తిరగాలి అంటే కార్నర్స్లో ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా ఇచ్చుకోవచ్చు, లేదా అయిపోయిన తర్వాత కూడా ఇలా ఇచ్చుకున్నా మీకు పర్ఫెక్ట్గా తిరుగుతుంది.
ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ పీస్ పైన పెట్టుకోవాలి. మెయిన్ పీస్ పై వైపున పెట్టుకోవాలండి, లోపల సైడ్ కాదు. మనం రివర్స్ చేస్తాం కదా, అందుకోసం ఇలా పై వైపునే పెట్టేసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి రెండు కూడా. ఇప్పుడు మొత్తం మనకి చుట్టూ క్లాత్ సరిపోతుందా లేదా చూసుకుని కదలకుండా పిన్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఎలా అయితే స్టిచ్ వేసామో ఇందాక స్టిచ్ కనిపిస్తుంది కదా ఇప్పుడు మనకి పైకి, అదే స్టిచ్ పైన మళ్ళీ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుందండి ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది కాబట్టి దానిపైన నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయచ్చు. ఈ పైపింగ్ అనేది మనం సింగిల్ పాదంతో కానీ ఇలాగా త్రీ ఇన్ వన్ పాదంతో కానీ స్టిచ్ చేస్తేనే ఈజీగా వస్తుంది మనకి, ఎందుకంటే ఇన్విజిబుల్ కాబట్టి. అర్థమైంది కదా. ఇలా క్లాత్ అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ అనేది మనం ఈ కరువు తిరిగే దగ్గర అలానే కార్నర్స్లో మొత్తం అంతా కూడా దగ్గర దగ్గరగా టక్స్ ఇచ్చుకోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు రివర్స్ చేసుకోండి. ఇలా రెండు కూడా ఇదే విధంగా కట్స్ ఇచ్చుకున్న తర్వాత చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఈ కార్నర్ అనేది మనం కత్తెరతో కానీ ఏదైనా స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ థ్రెడ్స్ వేసుకోవాలంటే ఫస్టే లోపల పెట్టేసుకుని స్టిచ్ వేసుకుని రివర్స్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ థ్రెడ్ వేయట్లేదు, అందుకే ఇలా స్టిచ్ చేసుకున్నాను. చూసారా, ఇన్విజిబుల్గా చాలా నీట్గా వస్తుంది. లోపల సైడ్ అనేది ఎక్కడ గుచ్చుకోదు. ఇలా పైపింగ్ చేసుకున్నారు అంటే మీరు అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. చూసారా, రెండు ఇలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్లో కానీ పైన కానీ స్టిచ్ వచ్చేలాగా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రండి. కరెక్ట్గా వేసుకోవాలి, మీరు అటు ఇటు వేయకూడదు ఈ స్టిచ్ అనేది, ఎందుకంటే పైకి కనిపిస్తుంది కదా. చాలా నీట్గా వేసుకుంటూ రావాలి. మీకు ఒకవేళ ఈ స్టిచ్ వేయడం ఇష్టం లేదనుకోండి, మీరు స్టీమ్ ఐరన్ ఉంటుంది కదా, ఆ ఐరన్ అయినా చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. బొటిక్స్లో అయితే అలానే చేస్తారు. మనం ఐరన్ చేసినా మన ఐరన్ బాక్సులు కరెక్ట్గా ఉండవు కాబట్టి మనం ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఎన్ని రోజులైనా. అర్థమైంది కదా. కార్నర్ పర్ఫెక్ట్గా తిరుగుతుందా లేదా చూసుకుని ఇలా చూసుకుని చివరి వరకు కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఇలాగా. మనం ఇలాంటి గుచ్చుకునే క్లాతులకి ఇన్విజిబుల్ పైపింగ్ ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉండి లోపల గుచ్చుకోకుండా ఉంటుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో కార్నర్ అనేది. ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసుకోండి. ఇటు ఇటు కూడా కరెక్ట్గా రావాలి. ఇలా మీరు కార్నర్ పర్ఫెక్ట్గా వస్తేనే మీరు ఎంత నీట్గా స్టిచ్ చేశారో అర్థమవుతుంది. నాకైతే చాలా నీట్గా వచ్చింది చూడండి. మీరు ఒకవేళ ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా థ్రెడ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి. ఇలా చుట్టూ అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకొని మనము ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అయితే మనం ఎప్పుడు కూడా కిందన నడుం పట్టి పైపింగ్ కానీ డాట్స్ వేసిన తర్వాతే వేసుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. లోపల సైడ్ కూడా బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ డాట్ మార్కింగ్ అనేది ఆల్రెడీ కటింగ్లో చేసాం కదా, చూడండి మనం వేలర్తో రఫ్ చేసుకోవడం వల్ల ఇటు సైడ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. మీరు జాయిన్ చేసే వాళ్ళకి కొత్త వాళ్ళకి మనం కటింగ్లో చాలా టిప్స్ అయితే చెప్పాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, అండ్ స్క్రీన్లు ఇస్తాను. ఇప్పుడు చూడండి ఇక్కడ సింగిల్ పాదం పెట్టింది మనం నార్మల్ మిషన్కి ఎలా వస్తుందో స్టిచ్, ఆ పాదాన్ని కూడా మిడిల్ కరెక్ట్గా పెట్టుకొని ఇలా స్క్రూ బిగించేసుకుంటే సరిపోతుంది. మనం నార్మల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి టైం అనేది వేస్ట్ అవ్వదు ఈ పాదం ఉంది అంటే. దీని లింక్ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్టులు ఇచ్చాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి పాదం అనేది.
ఇప్పుడు డాట్స్ వేసేసుకుంటున్నాను. మనం ఎంతైతే మార్క్ చేసుకున్నామో అంతే డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసుకొని మనం కిందన పైపింగ్ కానీ నడుం పట్టి వేసుకుంటే మనకి బొటిక్ లెవెల్లో ఉంటుంది, లోపల కూడా నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసాను. ఎందుకు ఇక్కడ చూపించలేదంటే మన ఛానల్లో చాలా వీడియోస్లో చూపించానండి. లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కదా మోడల్ కాబట్టి. మీకు ఒకవేళ ఇది కూడా కావాలి అంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఈ కిందన పైన కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఈక్వల్గా వస్తుంది. అయితే ఇక్కడ పైపింగ్ చేసుకోవాలన్నా కూడా ఒకటిన్నర వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని మనం ఒక సైడ్ కుట్టు వేసుకున్నాం, దాన్ని ఒక పాదం ఖర్చు ఉండేలా ఇలాగ మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ అనేది కరెక్ట్గా మనము మనం వేసిన కుట్టు పైన పెట్టుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని పైకి తిప్పుకోవాలి. ఇలా పైకి తిప్పుకొని థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా టైట్గా పట్టుకొని ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నేను సింగిల్ పాదంలాగా బిగించుకున్నాను పాదాన్ని అనేది. ఒకవేళ మీరు నార్మల్ పాదంతో కూడా ఇదే విధంగా పైపింగ్ చేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. నార్మల్ పాదంతో కూడా నేను చాలా వీడియోస్లో వేసి చూపించాను కదా అని చెప్పి ఇందులో అయితే ఈ పాదంతో చూపిస్తున్నాను. మనం ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడే థ్రెడ్ ఉండేలా చూసుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోవాలి. మీరు నార్మల్ పాదమైనా సింగిల్ పాదమైనా ఆ థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే టైట్గా మీకు ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మనము కిందన కూడా పైపింగ్ చేసేసుకున్నాం. చాలా సన్నగా వచ్చింది కదా. ఇప్పుడు లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. మనం ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చాము అంటే కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తారండి. చూసారా, అటు ఇటు కూడా నేను పైపింగ్ చేసేసుకున్నాను. ఇలా మనం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ తోటి బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం. మీరు ఇక్కడ థ్రెడ్ అయినా వేసుకోవచ్చు, పైన బటన్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే జస్ట్ హుక్స్ ఏమన్నారు, బటన్ వద్దన్నారు. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఇక్కడ మీరు కట్స్ కావాలి అంటే కట్స్ అనేది కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం రౌండ్ తీసుకోవాలంటే కిందన మార్కింగ్ తీసుకోండి. నార్మల్గా మనకి స్టార్ నెక్కే కావాలి అంటే మిడిల్ మార్కింగ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే స్టార్ నెక్ కట్ చేస్తున్నాను. చూసారా, ఈ జస్ట్ మనం మార్కింగ్ చేసిన మార్కింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ పైనకి కొంచెం కరువు ఇచ్చాం కదా, ఈ కరువు షేప్ ఇలాగా కట్ చేసేసుకోండి. మీరు బక్రం పైన అయినా కూడా తీసుకోవచ్చు, మీకు ఒకవేళ ఇంకా స్టిఫ్గా కావాలి అని అనుకుంటే. ఇలా రెడీ అయిపోయింది. మనము సైడ్కి అనేది పైపింగ్ చేయట్లేదు కాబట్టి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది పెట్టేసుకోండి. పై వైపున పెట్టుకోవాలి. చుట్టూ కదలకుండా పిన్స్ పెట్టుకొని పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోండి. నేను చూపిస్తున్నట్టు నెక్ చుట్టూ కూడా ఈ కార్నర్కి వచ్చిన దగ్గర మనకి కరెక్ట్గా తిరగాలి కార్నర్ అనేది. మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని మళ్ళీ అదే పాదం ఖర్చు వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. పాదం ఖర్చు అంటే మనకి పాదం పక్క నుంచే ఇలా స్టిచ్ అనేది పడుతుంది చూడండి. ఈ కార్నర్ అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటే కొంతవరకు ఈజీగా ఉంటుంది. కార్నర్స్ అనేది కరెక్ట్గా తిరుగుతాయి, రౌండ్గా కాకుండా మనకి కార్నర్ ఎలా అయితే కట్ చేసుకున్నామో మనం అదే విధంగా వస్తుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి కార్నర్స్లో, అలానే ఈ మొత్తం రౌండ్ తిరిగే దగ్గర కార్నర్ మాత్రం కరెక్ట్గా ఇచ్చుకోండి టక్స్ అనేది. అప్పుడే మనకి రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకొని పైకి లైనింగ్ పైన ఒకసారి గోరుతో రఫ్ చేసుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు లైనింగ్ పైనే స్టిచ్ పడేలాగా మళ్ళీ పైనుంచి చివరిని కుట్టు పడాలి, అది కూడా లైనింగ్ పైన. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోండి నెక్ అంతా కూడా. దీనివల్ల మనకి ఎక్కడ కూడా లైనింగ్ అనేది బయటికి రాకుండా చాలా నీట్గా తిరుగుతుంది ఫినిషింగ్ అనేది. మనం బకరం వేసుకోవాలన్నా కూడా లైనింగ్ పైన బకరం పెట్టేసుకుని సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకున్నా సరిపోతుంది. మనం బకరంతో ఎలాంటి మోడల్స్ వేసామో అవి కూడా ఉన్నాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, ఎలా వేసుకోవాలో తెలుస్తుంది. ఇప్పుడు పైనుంచి నిదానంగా చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ ఎక్కడ బయటికి కనిపించదు మనకి, ఎందుకంటే ఆల్రెడీ మనం లైనింగ్ పైన స్టిచ్ వేసాం కదా, నీట్గా తిరుగుతుంది. ఇలా మనం పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనము బార్డర్ అనేది అటాచ్ చేసుకుంటాం ఈ కార్నర్లో. ఈ బార్డర్ కూడా మనకి ఎలా బాగుంటుంది అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి సేమ్ కలర్ వచ్చేసింది. అలాంటప్పుడు మనం ఇలాగ కొంచెం ఈ బ్లూ కలర్ కనిపించేలాగా పైపింగ్లా కనిపిస్తుంది, అలా కనిపించేలా వేసుకోవచ్చు. నాకైతే ఈ బ్లూ కలర్ కంటే కూడా ఇటు సైడ్ డిజైన్ అయితే బాగుంటుంది అనిపించింది. ఇలా వేసి చూద్దాం అనిపిస్తే ఇలాగే బాగుంది చూడండి. ఇలా మనకి నచ్చినట్టు బార్డర్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ కట్ వర్క్ కావాలన్నా కూడా బార్డర్ అనేది కట్ వర్క్ కట్ చేసుకుని వేసుకోవచ్చు. మీకు కొంచెం ఆపోజిట్ కలర్ బార్డర్ వస్తే ఇంకా లుక్గా అనిపిస్తుంది. ఇక్కడ సేమ్ కలర్ వచ్చేసింది కదా, అందుకోసం నేను కొంచెం ఈ బ్లూ కలర్ కనిపించేలా వేద్దామని చెప్పి ఇక్కడ జస్ట్ ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలింది కట్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. కరెక్ట్గా చూడండి, మనకి డిజైన్ పడేలాగా చివరికి వచ్చేలా చూసుకుంటూ ఈ చివరిని కుట్టు పడేలా చూసుకుంటూ, మనం ఆల్రెడీ ఇందాక కుట్టు వేసాం కదా దానిపైనే రావాలి. ఇలా నీట్గా చివరికి ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనం స్ట్రైట్గా కాకుండా కొంచెం కరువు షేప్లో ఇలాగ చంక వైపుకి వచ్చే కొద్దీ, అంటే మనకి ప్రిన్సెస్ కటింగ్కి ఇలా కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. కొంచెం కరువు షేప్ ఇస్తే మనకి లుక్ బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఉంచుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. లేదు మీకు ఇటు సైడ్ కూడా డిజైన్ అనేది నీట్గా ఉండాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీకు వేరే కలర్ అనుకోండి బాగానే ఉంటుంది. ఇక్కడ మనకి అదే కలర్ కాబట్టి బ్లూ కలర్ కనిపించినా బాగోదు కాబట్టి నేను ఇలా లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసి మీకు ఎటు నుంచి కుదిరితే అటు నుంచి ఇలా పై వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనం పైనుంచి కట్ చేయకూడదు. ఇలా లోపల సైడ్కి తిప్పుకుంటే మనకి ఇలా కనిపిస్తుంది కదా. ఈ పైనుంచి ఫస్ట్ ఇలా జాయింట్ చేసేసుకోండి. మనకి ఎలా ఉందో మెయిన్ పీస్ దాని ప్రకారం జాయింట్ చేసుకుని బార్డర్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. మీరు పైనుంచి తీస్తే మీకు కనిపించదు కాబట్టి కరెక్ట్గా తీయరు, అందుకోసం ఇలా లోపల సైడ్కి తీసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా ఉంచేసుకోవాలి అనుకుంటే ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి ఇంకా ఈ చిన్న గ్యాప్ కూడా మనం వేసుకుంటే బాగుంటుందని అనిపిస్తే ఇలా ఇంకొక బార్డర్ ఉంటుంది కదా, మనకి ఇంకా బార్డర్ అనేది మిగులుతుంది. దాన్ని కరెక్ట్గా ఈ డిజైన్కి సెట్ అయ్యేలాగా ఈ చివరికి వచ్చేలాగా వేసుకోవచ్చు. లేదు మీరు ఇటు సైడ్ కూడా ఇదే డిజైన్ కావాలి అని అనుకుంటే ఇలా పెట్టుకోండి. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. చూడండి ఇలా బాగుంది. అలా మనం వచ్చిన బార్డర్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇలా వేస్తే బాగుంది అనిపించింది. ఇలా పెట్టుకుని స్టిచ్ చేస్తున్నాను. వీళ్ళు సింపుల్గానే స్టిచ్ చేయమన్నారండి, లేకపోతే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. మనం బార్డర్కి పైపింగ్ చేసుకుని అటాచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మీకు అది ఎలానో కూడా చూపిస్తాను చివరిలో. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకుని కట్ చేసేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా మనం బార్డర్ అనేది అటాచ్ చేసుకోవచ్చండి. నార్మల్ మనం డీప్ నెక్ బ్లౌజెస్ కైనా కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవచ్చు, హై నెక్ అనే కాదు. ఇప్పుడు ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి మీరు పైన వచ్చి చిన్న బార్డర్ వేస్ట్ చేయకుండా ఇలా వేసుకోవచ్చు. నాకు ఇంకా బార్డర్ ఉంది కాబట్టి ఇటు సైడ్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇటు సైడ్ వేయక్కర్లేదు, యాక్చువల్గా కొంగు వస్తుంది కాబట్టి వేస్తే బాగుంటుంది అని అనుకుంటే వేసుకోండి. మనకి ఎక్స్ట్రా ఉంది కాబట్టి బార్డర్ ఇటు కూడా అటాచ్ చేసుకున్నాను. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ ఇంత వెడల్పొద్దు బార్డర్ అన్నారనుకోండి కస్టమరు, సన్నగా కావాలి అన్నప్పుడు మనకి చూడండి ఇక్కడ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా వచ్చింది. మనము ఇంకా సన్నగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని వేసుకుంటే లుక్ ఇంకా బాగుంటుంది. అర్థమైంది కదా. వీళ్ళైతే నార్మల్గా వేయమన్నారు కాబట్టి బార్డర్ వేసాను. మీకు ఇంకా సన్నగా వేసుకోవాలి అంటే ఇలా కట్ చేసుకొని మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా దగ్గరగా సన్నని బార్డర్ వచ్చేలా కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ సేమ్ కలర్ అవడం వల్ల అంత తెలియట్లేదు, కానీ మనకి కలర్ చేంజ్ అయిన బార్డర్స్ ఉంటాయి కదా, లేదు బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ అనేది హైలైట్ ఉన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పట్టు క్లాత్ కాబట్టి మొత్తం కలిసిపోతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్లో పైపింగ్ చేసాం కదా, ఒకవేళ ఇక్కడ మీరు పైపింగ్ చేసుకోవాలంటే ఓన్లీ నెక్కి ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత స్టార్ నెక్ చుట్టూ కూడా పైపింగ్ చేసుకోవచ్చు. మనం ఇలాగ పైపింగ్ అనేది రెడీ చేసుకొని, లేదు మీరు బార్డర్కి కూడా వేసుకోవాలంటే ఫస్ట్ బార్డర్కి పైపింగ్ అటాచ్ చేసుకొని అప్పుడు బార్డర్ అటాచ్ చేసుకోండి. అలా కూడా లుక్ చాలా బాగుంటుంది. అర్థమైంది కదా. ఇలా మనం చాలా విధాలుగా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ మనము బార్డర్కి అనేది పైపింగ్ వేసేసుకొని అప్పుడు అటాచ్ చేసుకుంటే మనకి ఇలా ప్రిన్సెస్ కటింగ్ వరకు కూడా పైపింగ్ వస్తుంది. ఇలా మనము ఆలోచన బట్టి చాలా మోడల్స్ అనేది రెడీ చేసుకోవచ్చండి ఉన్న దాంతోటే. నేనైతే ఇలా సింపుల్గా వేయమన్నారు కాబట్టి ఇలా వేసాను. అర్థమైంది కదా. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది జాయింట్ చేసుకుందాం. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను సైడ్ పీసులు. ఇప్పుడు కరెక్ట్గా చంక దగ్గర నుంచి ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఎక్కడ సాగదీయకుండా మిడిల్ వరకు ఇలా స్టిచ్ చేసుకుని ఇప్పుడు మిడిల్లో కార్నర్లో ఇలాగా నీడిల్ దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి ఇలా తిప్పుకోవాలి. అంతేకాని మీరు ఎక్కడ సాగదీయకూడదు, కిందన క్లాత్ కానీ పైన క్లాత్ కానీ మనకి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే కటింగ్లో ఆల్రెడీ నేను ఎక్కువ తక్కువ రాకుండా ఎలా చూసుకోవాలి అనేది మీకు ఆల్రెడీ కొలతలతో సహా చూపించాను. దానివల్ల ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అవ్వదు. మీరు ఒకవేళ సాగదీసి కుట్టారనుకోండి అప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. ఇలా పర్ఫెక్ట్గా సరిపోవాలి మనకి.
అర్థమైంది కదా? ఇలా అయితే రెడీ అయిపోయింది. మనకి చంక దగ్గర కానీ కిందన కానీ అంతా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. కప్ షేప్ కూడా అంతే నీట్గా ఉంటుంది మనకి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. మనకి ఇది మొత్తం ఐరన్ చేసిన తర్వాత నీట్గా కనిపిస్తుంది. కిందనైతే పైపింగ్ చేసుకుంటున్నాను నేను, ఇక్కడ చూపించట్లేదు, లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్లో చూపించానండి ఎలా పైపింగ్ చేయాలి అనేది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసుకుందాం. ఇలా రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఎంతైతే ఖర్చు పెట్టారో అంతే స్టిచ్ వేసుకోవాలి. మీరు ఎక్కువ తక్కువ వేసుకోకూడదు. ఇలా కరెక్ట్గా అదే హాఫ్ ఇంచ్ ఉండేలా స్టిచ్ వేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో మీరు నెక్ దగ్గర మొత్తం చెక్ చేసుకోవాలి ఫస్టే. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది మనకి. ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ వస్తుంది, బ్యాక్ వచ్చి ఇలా బోట్ నెక్లో హై నెక్లో వస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం పైపింగ్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చూపించలేదు కదా, మన ఛానల్లో హ్యాండ్ కటింగ్ కూడా చంక రౌండ్ బట్టి ఎలా కట్ చేసుకోవాలో ఉంటుంది చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనము మిడిల్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఫ్రంట్ కట్ చేసింది లో తీసింది వచ్చిందో లేదో చూసుకోవాలి. అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకుంటూ జాయింట్ చేసుకోండి. అలానే షోల్డర్ ఖర్చు కూడా మనకి బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి, అప్పుడే లాగి పెట్టినట్టు రాదు ఫ్రంట్కి. చూసారా, మనము చంక రౌండ్ బట్టి హ్యాండ్ కట్ చేసుకుంటాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాదు, ఖర్చుకి ఖర్చు అలానే మొత్తం అంతా కూడా సరిపోతుంది హ్యాండ్ అనేది. మీరు ఇక్కడ ఎక్కువ తక్కువ చేసి సాగదీశారు అంటే సాగిపోతుంది. మీరు కిందన క్లాత్ కానీ హ్యాండ్ కానీ అస్సలు సాగదీయకూడదు. జస్ట్ నేను ఎలా అడ్జస్ట్ చేస్తున్నానో అలా జాయింట్ చేసుకుంటూ వచ్చేస్తే మనకి చూడండి అటు ఇటు కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంతే రావాలి. హ్యాండ్ ఎప్పుడు కూడా మనం ఇలా మిడిల్ నుంచి జాయింట్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది చివరి నుంచి వేస్తారు, అలా వేయకూడదు, ఇలా మిడిల్ నుంచే వేసుకోవాలి. చూడండి కరెక్ట్గా సరిపోతుంది మనకి అటు కానీ ఇటు కానీ. హ్యాండ్ కటింగ్స్ కూడా చాలా ఉన్నాయండి, చాలా వీడియోస్లో చెప్తున్నాను కదా, మీకు లెంత్ ఎక్కువైపోతుంది ప్రతి వీడియో అని చెప్పి ఇందులో చెప్పలేదు. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ మొత్తం కూడా మనకి చూడండి మార్కింగ్ కనిపించేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ వీలర్తో మనం రఫ్ చేసుకుంటాం కాబట్టి ప్రతి మార్కింగ్ కనిపిస్తుంది, ఈజీ అయిపోతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక వరకు ఇలా మార్కింగ్ చేసేసుకొని మార్కింగ్ పైనే కింద నుంచి మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది. ఇక్కడ ఓవర్లాక్ చేశాను కాబట్టి మీకు మొత్తం చూపించలేదు. మీకు ఒకవేళ లోడింగ్ పద్ధతిలో కావాలి స్టిచ్చింగ్ అంటే మనకి అది కూడా ఉంది. నేను మొత్తం ఒక బ్లౌజ్ అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, స్టిచ్చింగ్ వీడియో చెక్ చేయండి. చూసారా, మనకి సైడ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఎక్కువ తక్కువ లేకుండా జాయింట్ చేస్తే మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంతైతే ఖర్చులు పెట్టామో అంతే స్టిచ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న షేర్ చేయండి. కటింగ్ అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.